ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊర్లో సోమయ్య, రాజయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. వారిద్దరి పొలాలు పక్కపక్కనే ఉండేవి. సోమయ్య చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ రాజయ్య చాలా సోమరిపోతు. ఒకసారి అనావృష్టి సంభవించడం వల్ల 2 సంవత్సరాలు వర్షాలే పడలేదు. పొలాల్లో పెట్టిన పైర్లు ఎండిపోసాగాయి. సోమయ్య తీవ్రంగా చింతించసాగాడు. ఇలా ఇంకా కొన్ని రోజులు జరిగిందంటే తినడానికి తిండి లేక చావాల్సిందే. తన భార్యా బిడ్డలు ఆకలితో అలమటించిపోవాల్సిందే. ఇప్పుడు ఎలాగైనా నేను నా పొలానికి నీళ్ల వసతి కల్పించాలి. అప్పుడే ఈ వరి పైర్లన్నీ పంటకొస్తాయి. వెంటనే ఇంటి నుంచి బయలుదేరి తన పొలం చుట్టుపక్కల శ్రద్ధగా వెతకసాగాడు. భగవంతుని కృప వల్ల అతనికి ఒక నది కనిపించింది. అందులో నీరు పుష్కలంగా ఉంది. ఆనందంతో వెంటనే పార తీసుకుని తన పొలానికి నది నుండి కాలువ తవ్వసాగాడు. పెందలకడనే లేచి ఇల్లు వదిలిన సోమయ్య మధ్యాహ్నం భోజనం సమయం దాటినా తన పని మానలేదు. ఒళ్ళంతా చెమటలు పోస్తున్నాయి. ఎండ తీవ్రంగా ఉంది. కానీ అతనికి తాను ఇంకా భోజనం చేయలేదని, ఎండ తీవ్రంగా ఉందనే ధ్యాసే లేదు. ఎలాగైనా సరే ఈ కాలవ తవ్వాలని దృఢ నిశ్చయం మాత్రమే అతనిలో కనిపిస్తుంది. సోమయ్య భార్య తన కూతుర్ని పంపించింది. నాన్నను పిలుచుకురా తల్లి అని. ఈ కాలువ పని పూర్తి చేసే వరకు నేను భోజనం ముట్టుకోను, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇంక కొంతసేపట్లో పని పూర్తి కాగానే వచ్చేస్తాను అంటూ కూతుర్ని పంపించేశాడు. మళ్లీ పనిలో మునిగిపోయాడు సోమయ్య. సాయంకాలం అయ్యింది. భర్త ఇంకా తిరిగి రాలేనందువల్ల సోమయ్య భార్య తానే పొలానికి వెళ్ళి సోమయ్యతో, ఏమండి, మిమ్మల్నే రోజంతా గడిచిపోయింది, వంటంతా చల్లారిపోయినా మీరు భోజనానికి రావడం లేదే. కాస్త భోజనం చేసిన తర్వాత ఈ పని చూసుకోకూడదు? మీరెప్పుడూ ఇంతే, అన్ని విషయాల్లోనే అతిగా ఉంటారు. సరే రండి రండి, స్నానం చేసి భోజనం చేద్దురుగాని అంది. సోమయ్యకు చాలా కోపం వచ్చేసింది. ఒసే మూర్ఖురాలా, నీకు కనిపించడం లేదా? చూడు, నీళ్లు లేకుండా పైర్లంతా ఎలా ఎండిపోతున్నాయో. ఇప్పుడు పొలానికి కాలువ త్రవ్వి నీళ్లు తీసుకురాకపోతే మనమందరం తిండి లేక చావాల్సిందే. ఈరోజే మన పొలానికి నీళ్లు వచ్చి తీరాలి. అంతవరకు నేను భోజనం ముట్టుకోను, తెలిసిందా అన్నాడు. ఎన్నడూ లేని ఆయన కోపాన్ని చూసిన భార్య భయంతో వణికిపోతూ ఇంటికి పరుగు తీసింది. సోమయ్య కాలువ త్రవ్వడం ముగించేసరికి అర్ధరాత్రి వేళ అయ్యింది. అప్పటికి నది నుండి కాలువ ద్వారా తన పొలానికి నీరు ప్రవహించడం జరిగింది. ఆనందంతో కుప్పిగంతులు వేశాడు సోమయ్య. ఇంటికి తిరిగి వస్తూనే సోమయ్య బిగ్గరగా భార్యను పిలిచి, మంగా, స్నానం చేసేందుకు కొంచెం నూనె తీసుకురా అంటూ శుభ్రంగా స్నానం చేసిన తర్వాత భోజనానికి వెళ్ళాడు. మంగా, ఈరోజు ఎంత చక్కగా వండావు, పదార్థాలన్నీ చాలా రుచిగా ఉన్నాయి. సరే పెరుగు వడ్డించు అంటూ తృప్తిగా భోజనం చేసి తాంబూలం వేసుకుని తాపీగా కునుకు తీశాడు. సోమయ్య కాలువ తవ్వుతున్నాడన్న విషయం తెలిసిన వెంటనే రాజయ్య కూడా పార తీసుకుని బయలుదేరాడు తన పొలానికి నీళ్లు తెచ్చేందుకు. మధ్యాహ్నమయ్యేసరికి రాజయ్య భార్య వచ్చి భోజనానికి రమ్మని భర్తను పిలిచింది. వెంటనే రాజయ్య, నీవు పిలుస్తున్నావు కాబట్టి వస్తున్నాను అంటూ పారను అక్కడే వదిలేసి ఇంటికి వచ్చాడు. భోజనం చేసిన తరువాత మళ్ళీ పొలానికి వెళ్ళడానికి బుద్ధి పుట్టలేదు అతనికి. కొంతసేపు నిద్రపోవడంతో ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు వేరేదో పని ఉండడం వల్ల కాలువ త్రవ్వలేదు. ఇలానే లేనిపోని కారణాల వల్ల కొన్ని రోజులు గడవడంతో నీరు లేక పైరు పూర్తిగా ఎండిపోయింది. కానీ సోమయ్య పొలంలో వరి పైరు కనుల పండుగగా పెరుగుతుంది. రాజయ్య పొలము ఎడారిలా అయిపోయింది. సోమయ్య ఎన్ని కష్టాలు వచ్చినా తన గమ్యం చేరుకునే వరకు ఆగక ముందుకు వెళ్ళాడు. అందువల్ల సుఖంగా జీవించడానికి వీలు కలిగింది. కానీ రాజయ్య మధ్యలో ఆగిపోయినందువల్ల గమ్యస్థానం చేరుకోలేకపోయాడు. అందుకే మనము ఏ పని ప్రారంభించినా ఆ పని ముగిసే వరకు ఆగకూడదు. శ్రీమాత్రే నమః.